హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. 2024 మార్చి 10వ తేదీన మాఘ అమావాస్య రాబోతుంది. ఆదివారం అమావాస్య కలిసి రావడం చాలా అరుదు. ఇటువంటి రోజు కోసం సాధకులు ఎంతగానో ఎదురుచూస్తూ ఉంటారు. అయితే ఇంతటి అద్భుతమైన ఆదివారం అమావాస్య రోజున కొడుకులు ఉన్నవారు ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, మీ కొడుకుల జీవితం చాలా చక్కగా మారుతుంది. మీ పిల్లలు మంచిగా ఎదుగుతారు. వాళ్ళపై ఉండే చెడు ప్రభావాలు కూడా తొలగిపోతాయి. చాలామంది పిల్లలు బాగానే తింటారు, కానీ లావు అవ్వరు. ఎప్పుడూ సన్నగా బక్కగా ఉంటారు, బరువు పెరగరు, ఊకే అనారోగ్యాల బారిన పడుతూ ఉంటారు, చాలా వీకు అయిపోతూ ఉంటారు, ఎప్పుడూ నీరసంగా డల్లుగా ఉంటారు, చదువులో కూడా యాక్టివ్గా ఉండరు. ఇలా మీ పిల్లలు కూడా ఉంటే తప్పకుండా ఆదివారం అమావాస్య రోజు ఈ పరిహారం చేసుకోండి. మీ పిల్లలపై ఉన్న చెడంతా కూడా పోతుంది. మీ పిల్లలు మంచిగా వృద్ధిలోనికి వస్తారు, అనారోగ్యాలు పోతాయి, యాక్టివ్గా మారిపోతారని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఆదివారం అమావాస్య రోజు కొడుకులు ఉన్నవారు ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి వస్తే ఆదివారం అమావాస్య కలిసి రావడం చాలా విశేషమైన రోజు. అలాంటి అద్భుతమైన రోజున ఎటువంటి పరిహారాలు చేసినా 100% ఫలితాలు అనేవి వస్తాయని శాస్త్రాల్లో ఉంది. ఆదివారం రోజు అమావాస్య వస్తే శక్తివంతమైన రోజుగా భావిస్తారు. యోగులు, సిద్ధులు ఇలాంటి రోజు కోసం ఎంతగానో ఎదురుచూస్తూ ఉంటారు. ఇది చెడుకే కాదు, మంచికి కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. దిష్టి దోషాలు, చెడు దోషాలను తొలగించుకోవడానికి కూడా ఈ ఆదివారం అమావాస్య చాలా విశేషమైన రోజు. ముఖ్యంగా కొడుకుల మీద దిష్టి ఉందని, కొడుకులు సరిగ్గా తినలేదని, తిన్నా లావు అవ్వట్లేరు అని, యాక్టివ్గా ఉండట్లేదు అని బాధపడేవారు ఈ అమావాస్య రోజు చక్కగా ఒక్క చిన్న పరిహారం చేసుకుంటే చాలు, మంచి ఫలితాలు అనేవి వస్తాయి. పిల్లలు తింటున్నప్పుడు కూడా కొన్నిసార్లు దిష్టి తగులుతుంది. అంటే చుట్టాల ఇంటికి వెళ్ళినప్పుడు పిల్లలు తింటున్నప్పుడు అందరి కళ్ళు వారి మీద పడతాయి.
చిన్నపిల్లలకు బయట అన్నం తినిపించినప్పుడు కూడా దిష్టి తగులుతుంది. దిష్టి వలన పిల్లలు లావవ్వరు, బరువు పెరగరు, ఎప్పుడు కూడా డల్లుగా ఉంటారు. మీ పిల్లలపై కూడా ఇలా దిష్టి దోషం ఉందని భావిస్తే ఈ ఆదివారం అమావాస్య రోజు చక్కగా రాత్రి చీకటి పడిన తరువాత 6 నుంచి 8:45 లోపు ఈ ఒక్క పరిహారం చేయండి. ఏమి లేదు, ముందు ఒక రాగి చెంబును తీసుకోండి. తరువాత ఆ చెంబు నిండా నీళ్లు పోయండి. ఆ నీటిలో కొంచెం కుంకుమ అలాగే గుప్పెడు రాళ్ల ఉప్పును వేయండి. ఆ తర్వాత 2 ఎండు మిరపకాయలను కూడా ఈ నీటిలో వేయండి. ఇవన్నీ కూడా చెడును తొలగించే వస్తువులు కనుక ఇలా చెంబులో నీటిని, కుంకుమను, ఉప్పును, ఎండు మిరపకాయలను వేసిన తరువాత మీ కొడుకులకు దిష్టి తీయండి. అంటే మీ కొడుకులను ఒక చోట కూర్చోబెట్టి వారి తలపై గుండ్రంగా 7 సార్లు సభ్య దిశలో, 7 సార్లు అసభ్య దిశలో తిప్పండి. ఇలాంటి దిష్టి తీసేటప్పుడు మా పిల్లలకు ఉన్న ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి అన్నీ పోవాలని మనసులో అనుకోండి. దిష్టి తీసేసిన తర్వాత చెంబులోని నీటిని, మిరపకాయలను ఏదైనా చెత్త మొదట్లో పోసేయండి. ఇంట్లో మాత్రం పోయవద్దు, ఫలితం రాదు. సంవత్సరం పిల్లాడి నుంచి 25 సంవత్సరాల వయసు గల కొడుకులు ఉన్నవారందరూ కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారం చేయడం వలన మీ కొడుకులపై ఉండే చెడంతా కూడా పోతుంది. తిన్నది ఒంటిలో పడుతుంది. బొద్దుగా అందంగా తయారవుతారు, యాక్టివ్గా మారుతారు, చదువులో రాణిస్తారు, ఫ్యూచర్లో మంచి వృద్ధిలోనికి వస్తారు. కాబట్టి ఈ ఆదివారం మాఘ అమావాస్య రోజు కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను అయితే పొందండి. మాఘమాసంలో వచ్చే అమావాస్యకు ఎంతో ప్రాధాన్యత ఉంది. సాధారణంగా ఈ మాఘమాస అమావాస్య శూన్యతిథిగా చెప్తూ ఉంటారు. ఈ అమావాస్య ఎంతో పవిత్రమైన రోజు. అమావాస్యకు అతీంద్రియ శక్తులు ఉంటాయి. ఈ అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజిస్తే సాధారణమైన దానికన్నా అధికంగా ఫలితాలు లభిస్తాయని చెప్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ మాఘ అమావాస్య పితృతర్పణాలు వదలడానికి కూడా చాలా అనుకూలమైన రోజు. ఇంత ప్రత్యేకమైన మాఘ అమావాస్య రోజు గోవికి ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఆకుకూరను తినిపిస్తే సకల దేవతల అనుగ్రహం మీకు లభించి అప్పులు, ఆర్థిక బాధలు తీరిపోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయి అని పండితులు చెప్తూ ఉన్నారు.
మన హిందూ సాంప్రదాయంలో ఎంతో విశిష్టతను కలిగి ఉంది. గోవుకు మాతృస్థానం తర్వాత ద్వితీయ స్థానాన్ని గోవుకి ఇవ్వడం జరిగింది. అందుకే గోమాత అని పిలుస్తూ ఉంటారు. గోవుకు వేద ప్రమాణము అయినటువంటి విశిష్టత ఉంది. గోవు దేవత స్వరూపమే కాదు, ధర్మానికి ప్రతిరూపం. గోవులో సర్వదేవతలు సర్వదేత్తాలు 14 లోకాలు కొలువై ఉన్నట్లుగా స్కంద పురాణం చెప్తుంది. శతకోటి జీవులలో గోవు చాలా పవిత్రమైనది. అలాగే గోవు యొక్క మలమూత్రము కూడా ఎంతో పవిత్రమైనవిగా మన పెద్దలు చెప్పుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఈ మాఘ అమావాస్య రోజున గోవుకు ఇప్పుడు మనం చెప్పే ఈ ఆహారాన్ని ఎవరు తినిపిస్తారో వారికి ఉండే దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అమావాస్య నాడు ఉదయం చక్కగా స్నానం చేసి మీకు దగ్గరలో ఉండే గోశాలకు వెళ్ళండి. అక్కడే ఉండే గోవులకు మీ శక్తిని బట్టి పాలకూరను తినిపించండి. ఆ తరువాత గోవు చుట్టూ ప్రదక్షిణలు చేసి మీరు ఆ పాలకూరను మీ చేతితో మాత్రమే తినిపించండి. ఈ విధంగా అమావాస్య నాడు గోవుకు ఎవరైతే పాలకూరని తినిపిస్తారో వారికి ధనప్రాప్తి కలుగుతుంది. రావాల్సిన ధనాన్ని పొందుతూ ఉంటారు. అనవసర ఖర్చులు తగ్గుతాయి. ఆర్థికంగా ఎదుగుతారు. ఏదేమైనా ధనదాయాన్ని అధికంగా పొందుతారు. గోవు చుట్టూ ప్రదక్షిణాలు చేసినట్లయితే భూమండలం చుట్టూ ప్రదక్షిణాలు చేసినంత పుణ్యాన్ని పొందుతారు. ఇలాంటి అద్భుతమైన రోజున రాత్రి సమయంలో నీటిలో ఈ ఒకటి కలిపి ఆ నీటిని ఇల్లంతా చల్లితే ఇంట్లో ఉన్న అన్ని రకాల నెగిటివ్ శక్తులు పారిపోతాయి. లక్ష్మీదేవి ఇంకా అడుగుపెట్టే సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. ఈ పరిహారం ఎవరైతే చేస్తారో వారి ఇంట్లోకి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇంటికి ఉన్న నరదృష్టి, నరఘోష, నరపీడ అన్నీ కూడా తొలగిపోతాయి. ఆ ఇంట్లోని వారు ఎంతో ఆనందంగా ఐశ్వర్యంగా జీవిస్తూ ఉంటారు. మరి ఆదివారంతో కలిసి వస్తున్న ఎన్నో అతేంద్రియ శక్తులు కలిగిన ఈ అమావాస్య రోజు రాత్రి మీ ఇంట్లో నీటిలో ఏం కలిపి చల్లాలో పూర్తిగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఆదివారం అమావాస్య కలిసి వస్తే దానికి విపరీత శక్తులు ఉంటాయని పండితులు చెప్తూ ఉన్నారు. ఈ అమావాస్య రోజు నది స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేస్తే చాలా మంచిదని గ్రంథాలు చెప్తున్నాయి. అమావాస్య రోజు పితృదేవతలకు తృప్తి కలిగించే తిథి కనుక ఈరోజు తిలతర్పణం చెయ్యాలి. అమావాస్య రోజు చేసే తిలతర్పణం వలన పితృదేవతలకు ఆనందం కలిగి పితృదోషాలన్నీ కూడా తొలగిపోతాయి.
నువ్వులను బొటనవేలికి హత్తుకొని తర్పణం ఇవ్వాలి. ఈరోజు ఇలా చేస్తే ఇంట్లో కలహాలు, అశాంతి తొలగిపోతాయి. పితృదేవతల అనుగ్రహం ఉంటేనే మనం ఆనందంగా జీవించగలుగుతాం. కాబట్టి ఈరోజు మధ్యాహ్నం సమయంలో పితృతర్పణం చేయండి. అలాగే ఈ అద్భుతమైన రోజు సాయంత్రం చీకటి పడే సమయాన ప్రతి గృహంలో ఆడవాళ్ళు ఈ ఒక పరిహారాన్ని చేస్తే అద్భుతమైన ఫలితాలు అనేవి కలుగుతాయి. ఏమీ లేదండి, నీళ్లను తీసుకొని అందులో రాళ్ళ ఉప్పు, చిటికెడు పసుపు కలపండి. ఉప్పు పసుపు నీళ్ళంతా కలిపిన తర్వాత ఆ నీటిని ఇల్లంతా కూడా చల్లండి. ఇంట్లో అన్ని మూలల్లో చల్లండి. ఇలా చేయడం వలన ఇంట్లో మూల మూలల్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా పారిపోతాయి. నరదృష్టి, నరపీడ తొలగిపోతాయి. మరొక విషయం ఏమిటి అంటే, ఈ చల్లి నీటిని వేపరెమ్మలతో కానీ మామిడి ఆకులతో కానీ చల్లినట్లయితే మరింత శక్తి కలిగిన పాజిటివ్ ఎనర్జీ మీ ఇంట్లో నెలకొంటుంది. నరఘోష ఎవరు ఇంటిపై అయితే ఉంటుందో వారి ఇంట్లో ధనం ఉన్నా కూడా గొడవలు, మానసిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు ఎదురవ్వవు. అంతేకాదు, గృహం పరిశుద్ధం అవుతుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. దేనికి లోటు రాకుండా చూసుకుంటుంది. మీకు ఉన్న బాధలు కష్టాలన్నీ పోయి కుబేరులుగా అవుతారు. మీరు కూడా అమావాస్య ఆదివారం కలిసి వచ్చిన ఈ రోజును ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను అయితే పొందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.